Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Rama, Rama Hare Hare. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ రామ రామే హరే హరే కృష్ణ ఇస్కాన్ తిరుపతి తిరుపతి రేపు శ్రీకృష్ణ జన్మోత్సవం సందర్భంగా ఇస్కాన్ తిరుపతి మొత్తం డెకరేషన్ వరకు నడుస్తుంది చాలా గ్రాండ్గా జరుగుతుంది ఇరవై ఆరో తారీఖు రేపు ఆగస్టు ఇరవై ఆరో తారీఖు ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి దాదాపుగా డెబ్భై వేల నుంచి లక్ష వరకు మంది వరకు ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్ దర్శనం కోసం రావడం జరుగుతుంది భక్తులు మీరు కూడా ఈ వేడుకల్లో పాల్గొని శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను విజయవంతం చేయగలరు ఇస్కాన్ టెంపుల్ తిరుపతి ఓం నమో వెంకటేశాయ జై శ్రీరామ్ జై శ్రీ శ్రీ సూర్య భగవాన్కి జై ఓం నమో వెంకటేశాయ జై శ్రీకృష్ణ భగవాన్